హాయ్ హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి సరస్వతీదేవి గొప్పదా, లక్ష్మీదేవి గొప్పదా అని భావితరాల పిల్లలకి మనం ఏ విధంగా మెసేజ్ ఇవ్వాలి, వాళ్ళకి ఏ విధమైన మంచి మాటలు చెప్పాలి అనేది ఒక చిన్న మెసేజ్ ఇవ్వబోతున్నాను ఈ వీడియో ద్వారా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కవి ఇంట్లో దొంగలు పడతారు. 6 వారాల నగలు, 3 లక్షల నగదు, 5 పుస్తకాలు దొంగిలించబడతాయి. ఆ కవి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా, పుస్తకాలదేముందయ్యా, నగలు నగదుకు మాత్రము చోరీ జరిగిందన్నట్టుగా కేసు ఫైల్ చేస్తున్నాను అంటాడు. పోలీస్ దర్యాప్తు జరుగుతుంది. రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, వాటి జాడ మాత్రం తెలియలేదు. సో ఇక కవి అనుకుంటాడు, ఒడిసర సుమతి అనుకుంటాడు అనమాట. కొన్ని ఒక 5 నెలల తర్వాత ఇంటికి ఒక పార్సెల్ వస్తుంది. ఆ పార్సెల్ భార్య పిల్లలు ఎంతో సంతోషంతో ఇప్పి చూడగా అందులో నగలు నగదు మాత్రం ఉంటాయి, పుస్తకాలు మాత్రం ఉండవు. సో వాటిని చూడగానే భార్య పిల్లలు ఇద్దరు అందరు సంతోషించి కళ్ళకద్దుకొని తీసుకుంటారనమాట వాటిని. అమ్మయ్య, నా నగలు, ఆ దొంగోడ పిచ్చోడు కానీ నగలు నగదైతే పుస్తకాలు తీసుకొని నగలు నగదైతే తిరిగి పంపించాడు అని సంతోషపడతారు. కానీ కవి మాత్రం చాలా విచారంగా బాధతో ఉంటాడు. నగలు నగదును ఎప్పటికైనా సంపాదించుకోవచ్చు, కానీ పుస్తకాలను 10 ఏళ్ళు కష్టపడి 5 పుస్తకాలను రాశాను, పంపింది ఎవరో కానీ నగదు నగలను ఉంచుకొని పుస్తకాలను మాత్రం పంపిస్తే అయిపోయేది అని అనుకుంటాడు. అంటే కవి భార్య, మీది సరస్వతి దేవి అయితే నాది లక్ష్మీదేవి అని అంటారు అనమాట. ఆ పార్సిల్లో నుండి ఒక కవర్ కూడా కనిపించింది కవిగారి భార్యకి. ఆ కవర్ ఏంటా అని ఆతృతగా ఇప్పి చూడగా అందులో, కవిగారికి నమస్కారాలు, నేను మీ ఇంట్లో దొంగతనం చేసిన దొంగని, నగలు నగదు బీరువాను పగలగొట్టి అందులో ఉన్న నగలు నగదు పుస్తకాలను దొంగిలించాను. పుస్తకాలలో నిధి రహస్యం ఏమైనా ఉంటుందా అని అన్నట్టుగా ఆ పుస్తకాలను కూడా దొంగిలించాను. నేను ఆ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాటిని క్షుణ్ణంగా చదవగా అందులో నాకు మంచి జ్ఞాననిధి, నగలు నగదు కంటే మంచి నిధి దొరికింది, అదే జ్ఞాననిధి. సో ఈ పుస్తకాలను చదవడం వల్లనే నేను ఈ నగలు నగదును నేను పంపించగలిగాను. అందులో నుండి నా భార్య ఒక 25,000 రూపాయలు తీసింది. సో అవి కష్టపడి సంపాదించి నేను మీకు పంపిస్తాను. అవి పుస్తకాలను అచ్చు వేసుకొని ఆ పత్రాలు మాత్రం, జిరాక్స్ మాత్రం నా దగ్గర ఉంచుకుంటాను. వాటిని నాతో పాటు నలుగురు చదివేలా చేస్తాను. నా పిల్లలకు నాతో పాటు నలుగురు చదివేలా చేస్తాను. డబ్బులు దాంతో పాటుగా ఈ పుస్తకాలను కూడా పంపిస్తాను తొందరలోనే. ఇట్లు మారిన దొంగ అని రాస్తారనమాట. సో ఇప్పటికీ కవికి ఎంతో సంతోషం వేస్తుంది. కవి భార్యకు సరస్వతీదేవి గొప్పదా, లక్ష్మీదేవి గొప్పదా అనే ఆలోచనలో పడుతుంది అనమాట. సో మీరు చెప్పండి, మీకు అర్థమైంది కదా, సరస్వతీదేవి గొప్పదా, లక్ష్మీదేవి గొప్పదా? మన పిల్లలకి కూడా మనం అదే చెప్పాలి. చదువుతో పాటు విలువలతో కూడిన విద్యను అందించాలి వాళ్ళకు. ఫస్ట్ ఎథిక్స్ నేర్పియాలి. దాని తర్వాత చదువు అదంటే దాని అందుకే పుస్తక పఠనాన్ని పిల్లలకు ఒక నిధిగా, ఒక ఆయుధంగా పిల్లలకు అందించగలగాలి. సో విలువలతో కూడిన విద్యను అందించగలగాలి మనం. సో ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అంతవరకు బాయ్.